Hi viewers, welcome back to our channel. Today vlog వచ్చేసి ఈ సంక్రాంతికి అయితే పుట్టింటికి వెళ్దాం అనుకున్నాము, బట్ అయితే కుదరలేదు. అయితే సడన్గా క్యాన్సిల్ అయిపోయింది. అది ఎందుకు అయింది, ఏం చేసాము అనేది అయితే నేను ఈ వ్లాగ్లో అయితే చెప్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఇంటికైతే వెళ్ళట్లేదని ఇంక ఇల్లు అయితే డీప్ క్లీన్ చేసేసామండి సంక్రాంతికి. సో నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేకపోవటం వల్ల మిగతాదంతా వాళ్ళైతే చేసుకున్నారు. నేనైతే ఫస్ట్ కిచెన్ అయితే సర్దేశాను. ఇంకా కిచెన్లో మనకి మామూలుగానే ఇంకా పేపర్లు ఏం వేసినా కానీ మనకైతే రోజు వాడుతూ ఉంటాం కాబట్టి అవి అయితే వాటర్ పడ్డప్పుడల్లా నానిపోతూ ఉంటాయి కదా. సో న్యూస్ పేపర్స్ అయితే అవైలబిలిటీగా లేవని నేనైతే అలాగా క్యాలెండర్లు అయితే అలా యూజ్ చేశానండి, పాత క్యాలెండర్స్ అవి. సో అవైతే లేకుండా నేనైతే ఒక ప్లాస్టర్ అయితే వేసాను. వాటికి పెద్ద ప్లాస్టర్ని తీసుకుని దాన్ని అయితే కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అంటించేసాను. సో పై సెల్ఫ్ అయితే అయిపోయింది. అలాగా ఎక్కువ సామాన్ అయితే లేవండి, ఎందుకనంటే ఇదైతే రెంటెడ్ హౌస్, ఓన్ ప్లేస్ కాదు కదా. సో ఎప్పటికైనా మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కదా. సో అందుకని అయితే కొంచెం కొంచెం సామాన్తో అయితే ప్రజెంట్ అయితే ఫ్యామిలీ రన్ చేస్తున్నాను. అలా అయితే జరిగిపోతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఇలాగే ఉంటుంది కదండి. సరిపోయి సరిపోకుండా ఉండే డబ్బులు, చాలీ చాలని జీతాలతో జీవితం అయితే అలా గడుపుకోవాల్సి వస్తుంది. సో నాలాగే చాలామంది అయితే ఉంటారు. తప్పదు కదా, ఇంకా లైఫ్ అంటే అంతే, లీడ్ చేసుకొని పోవటమే కదా. ఇంకా అలాగే నేనైతే మొత్తం 3 సెల్ఫ్లు కూడా అలానే చేసేసాను, ప్లాస్టర్ వేసి ఆ క్యాలెండర్లు వేసేసి. అంటే నేను మామూలుగా ఎక్కువ సామాను డబ్బాలు అవన్నీ డబ్బాలు ఇట్లా వేశారేంటి అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ఎందుకనంటే నేనైతే ఎక్కువ దేనికి కూడా అనవసరమైన ఖర్చు అయితే పెట్టనండి. సో అందుకని మనం మామూలుగానే ఏమైనా పికిల్స్ అవి కొనుక్కొచ్చుకుంటుంటాం కదా, సో అది అయిపోయిన తర్వాత ఆ డబ్బా అయితే పడేయకుండా ఏదో దానికైతే యూజ్ చేస్తాను. సో ఇది ఇలాగా, ఇదైతే మామూలుగా బయట కొనుక్కొచ్చుకున్న డబ్బానే, అది పడేయటం ఎందుకని నేనైతే అందులో ఎండు కొబ్బరి పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే నేను డీమార్ట్లో అయితే తీసుకొచ్చాను. ఇదైతే నాకు చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా కిచెన్ అయితే అలా సర్దేసిన తర్వాత నేనైతే ఆ రూమ్లోనే ఇంకా మా హస్బెండ్ క్లీన్ చేస్తుంటే అదైతే వీడియో తీశాను. ఇంకా రెండు సెల్ఫ్లు అయితే సర్దేశాను, మూడో సర్దేశాను. ఇంకా అప్పటికే 11 అయిపోయింది, టిఫిన్ అయితే తినలేదు. నాతో పాటు మా బాబు కూడా అలాగే ఉండిపోయాడు తినకుండా. అసలు హెల్త్ అయితే నాకైతే చాలా ఈసారి చాలా ఇబ్బంది అయితే పెట్టిందండి. మ్యాక్సిమం ఒక 20 డేస్ వరకు అయితే ఫీవర్, కోల్డ్, కఫ్ అయితే తగ్గలేదు.
ఇంకా లోపు మా బాబు అయితే నిద్రపోయి లేసేసాడు పాపం, అలాగే కూర్చుని ఉన్నాడు చూడండి. చాలా నిజంగా మా బాబు ఎంత బాగా అర్థం చేసుకుంటాడంటే అంత బాగా అర్థం చేసుకుంటాడు నన్ను. ఇంకా చిన్నగా ఆ రోజు వరకు అయితే మొత్తం అయితే సర్దేశాము 3 రూమ్లు. ఇంకా బట్టలు అయితే ఎవరికి వాటికి బట్టలు అయితే పెట్టేసుకున్నాము చూడండి. అలాగా మా చిన్న హోమ్ని అయితే ఇలా రెడీ అయితే చేసేసుకున్నాము. మొత్తం సబ్జా మీద వాటన్నిటి మీద అయితే ఇలా సర్దేశాను. అనుకోవచ్చు దీన్ని కూడా వీడియో అనుకోవచ్చు, బట్ నేనైతే శనగలు అయితే నానపెట్టానండి గుగ్గుళ్ళ కోసమని. అయితే ఇంకా గుగ్గుళ్ళు ఎందుకులే అని దాన్ని మిక్సీ వేసేసి వడలు అయితే చేసేసాను సాయంత్రం. ఇంకా వీళ్ళైతే డీప్ క్లీన్ చేస్తున్నారు హౌస్ అంతా. ఇంకా ఏదో ఒకటి సాయంత్రం స్నాక్ లాగా ఉపయోగపడుతుందని అయితే చేశాను. ఇంకైతే దాన్ని మిక్సీ గ్రైండ్ చేసేసి నేనైతే చిన్న చిన్న గారెలు అయితే చేసేసాను. ఇంకా ఆ లోపు మా బాబు నిద్రలేసాడు. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం పని అంటే అది అయిపించేసుకుని ఇంకా మేము ముగ్గురం అయితే గారెలు అయితే తినేసాము. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయొచ్చు శనగపప్పు వడలు. నేనైతే నాకు చాలా ఇష్టం అండి. సో ఇంకా తినేసిన తర్వాత మా బుజ్జోడైతే కాసేపు వీడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడండి. ఫస్ట్ టైం పెట్టాను నేను, సో తినడు అనుకున్నాను, బట్ తిన్నాడు. చాలా బాగుంటున్నాయండి. ఇంకా తర్వాత అయితే మా చిన్న కూడా ఇంటికి వచ్చేసాడు. ఇప్పుడు అయితే 12 o'clock అయిపోయిందండి. అప్పటికి కూడా మా బాబు అయితే నిద్రపోలేదు. సో అందరు నాకు తెలిసి పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలానే అయితే ఉంటుందండి. రచ్చ రంబోలే మా వాడితో అయితే. అసలు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో రౌడీ. మీరు కూడా ఇలాగే ఫ్యామిలీని రన్ చేస్తున్నారా? మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఒక సింగిల్ మదర్గా పేరెంట్గా ఉండి ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తున్నారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేనైతే మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక్కదాన్ని అయితే రన్ చేసుకుంటున్నాను, లీడ్ చేసుకుంటున్నాను. ఓకేనా friends? Thank you, thanks for watching. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.